6 గంటలు నానబెట్టుకున్న కీన్వాని అన్నంలాగా వండుకోవాలి. ఖచ్చితంగా 6 గంటలు నానబెట్టిన తర్వాతనే దీన్ని వండుకుంటే మంచి రుచి ఇంకా మంచిగా ఉడుకుతుందన్నమాట. కీన్వాలో ప్రోటీన్ అధికంగా ఉంటుంది. అన్నం గోధుమల కన్నా కూడా ఎక్కువ ప్రోటీన్ కలిగి ఉంటుంది కాబట్టి దీంట్లో జీర్ణక్రియ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మలబద్ధకాన్ని కూడా బాగా తగ్గిస్తుంది. ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇది తిన్నవాళ్ళు ఎక్కువసేపు ఆకలి లేకుండా చేస్తుందన్నమాట. హార్ట్ పేషెంట్స్ వాళ్ళు దీన్ని కంటిన్యూషన్గా వాడితే వాళ్ళలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏమైనా ఉంటే బాగా తగ్గుతుంది. అలాగే డయాబెటీస్ వాళ్ళు ఉంటే వాళ్ళు తింటే కానీ చాలా కంట్రోల్ అవుతుంది డయాబెటీస్. దీన్ని ఓన్లీ రైస్గా కాకుండా ఉప్మా, ఇంకా కిచడి, పులావ్, సలాడ్, సూప్ లాగా వండుకోవచ్చు. బరువు తగ్గాలి అనుకునే వారికి కీన్వా అనేది మంచి ఫలితాన్ని ఇస్తుంది. దీన్ని వాడుకుంటే మంచి హెల్తీగా ఉండి త్వరగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇది ఎక్కువ తినలేం కాబట్టి తక్కువ క్వాంటిటీలోనే ఎక్కువ శక్తినిస్తుంది. వీడియో కానీ యూస్ఫుల్గా అయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.